గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
మనతో ఉన్న గెస్ట్ ఎవరనంటే నెల్లూరు క్వీన్ దివ్య గారు ఉన్నారు.
అమ్మో ఎరాని కన్నదా, ఎదలో ఏ మొక్కుకున్నదా, పూల ఘుమ ఘుమ చేరని ఓములా ఉంటే.
సో ప్రజెంట్ ఏం చేస్తున్నారు?
ప్రజెంట్ అయితే ఈవెంట్సే చేస్తున్నాను.
ఎలా నడుస్తున్నాయి ఈవెంట్స్?
అందరికీ ఈవెంట్స్ ఉంటుంది కానీ నాకైతే ఉండదు. ఎందుకంటే పిలవరు నన్ను.
ఎందుకు? మీరు ఇలా ఉన్నారు, ఫేస్ చేస్తున్నారు, మీ చుట్టుపక్కన ఎలా ఉంది?
అరే అది చూడరా ఎట్లా dance చేస్తుందో, అది చూడరా ఎట్లా చూపిస్తుందో, అదొక బజార్లాగా తయారైపోతుంది రాను రాను. వర్డ్ మాత్రం కంపల్సరీగా వస్తుంది.
అసలు ఆ లవ్ జోలికే వద్దంట.
ఎవరు అడిగినా కానీ అది ఇస్తే నేను చేస్తా, అది ఇవ్వకపోతే నేను చెయ్య.
అంటే కమిట్మెంట్.
శరీరం కమిట్మెంట్ చేస్తా, లేదంటే నేను చెయ్యను. ఎవ్వరు కూడా అర్థం చేసుకోరక్క.
Welcome to Manam TV. మనతో ఉన్న గెస్ట్ ఎవరనంటే నెల్లూరు క్వీన్ దివ్య గారు ఉన్నారు. సో దివ్య గారు అంటే చాలా మందికి గుర్తొచ్చినట్టుంది, ఈవెంట్స్లలో మస్తుగా చూస్తారు ఆవిడని. సో మన ముందు ఉన్నారు దివ్య గారు. హలో, ఎలా ఉన్నారు?
నేను చాలా బాగున్నానండి, మీరు ఎలా ఉన్నారు?
బాగున్నాను. అంతా హ్యాపీనా?
చాలా హ్యాపీ.
సో ప్రజెంట్ ఏం చేస్తున్నారు?
ప్రజెంట్ అయితే ఈవెంట్సే చేస్తున్నాను.
ఎలా నడుస్తున్నాయి ఈవెంట్స్?
మ్యారేజ్ డేస్ వల్ల ప్రతి వరకు అందరికీ ఈవెంట్స్ ఉంటుంది కానీ నాకైతే ఉండదు. ఎందుకంటే పిలవరు నన్ను.
ఎందుకు?
ఫస్ట్లో అంతా యూస్ చేసుకున్నారు, ఇప్పుడంతా ముంబై అమ్మాయిలు వాళ్ళు వీళ్ళంతా దిగేసి మమ్మల్ని సైడ్కి నెట్టేశారనమాట.
ఈ ఈవెంట్స్ ఫీల్డ్ అంటే చాలా వరకు నెగిటివ్ ఉంటుంది
చాలా నెగిటివ్ ఉంది.
కానీ, సో షూటింగ్ లేట్ నైట్స్లోనే డాన్సింగ్, రికార్డింగ్ dance అని అంత పిచ్చి పిచ్చిగా ఉంటుంది. సో దాంట్లో ఫేస్ చేయాల్సింది ఇంకా ఎక్కువ ఉంటుంది. మీరు ఎలాంటివి ఫేస్ చేశారో, ఎలాంటివి విన్నారు, ఎలాంటివి చూసారు?
ఒకరైతే నన్ను అడిగారు రమ్మని, ఆర్గనైజర్సే అడిగారు. సో నేను చెప్పాను లేదు, నాకు ఈవెంట్ లేకపోయినా నేను ఖాళీ ఉంటాను ఇంట్లో, నేను రాలేనని చెప్పాను.
ఇప్పుడు మరి ఈవెంట్స్లో మిమ్మల్ని తీసుకోవట్లేదు కాబట్టి పరిస్థితి ఏంటి?
నాకేం పర్లేదు, ఇబ్బంది లేదు. వాళ్ళకి టాలెంట్ చూడట్లేదు వాళ్ళు.
ఓకే,
నేను చాలా కష్టపడతాను అది నాకు తెలుసు. నేను ఇంత లావు ఉన్నా కానీ నేను చేస్తా dance.
అవును.
వాళ్ళకి నచ్చట్లేదు ఎందుకని, అది ఏందో మరి. అక్కడ పిలిస్తే వెళ్తే వాళ్ళు పిలుస్తున్నారు.
సో ఈవెంట్స్ dancer గా ఎందుకు వచ్చారు?
ఎందుకు వచ్చానంటే అక్కకి మ్యారేజ్ అయింది 2015లో. సో ఇంకా అక్కని వాళ్ళ ఇంటి దగ్గర వదిలిపెట్టేసి, అత్తగారి ఇంట్లో వదిలిపెట్టేసి నేను ఇంటికి వచ్చాను. అండ్ 4 డేస్కి అమ్మమ్మ చనిపోయింది. అమ్మమ్మ చనిపోయిన తర్వాత ఇంకా నేను 9th చదువుతున్నా అప్పుడు ఆపేసాను. ఆపేసి 1 year షాప్లో జాయిన్ అయ్యాను. అండ్ 1.5 year దాకా చేశాను శుభమస్తు షాపింగ్ మాల్లో. తర్వాత నాకు చిన్న చిన్నగా నా పేమెంట్ వచ్చి 500 అప్పుడు నేను ఈవెంట్స్ చేస్తున్నాను, మ్యారేజ్ ఈవెంట్స్కి వెళ్తే నేను.
ఓకే,
అక్కడి నుంచి కొంచెం కొంచెం 8 years దాకా వచ్చాను అక్కడ. అట్లాగే స్టడీ 9th వరకు ఆపేసాను అంతే.
స్టడీ మరి ఎందుకు?
అది అమ్మ ఒకటే కష్టపడుతుంటే చూడలేక.
అంటే డాడీ
డాడీ మమ్మల్ని చిన్నప్పుడు వదిలేశాడు.
మిమ్మల్ని?
నాకు 1.5 సంవత్సరం, అక్కకొచ్చి 2.5 అప్పుడే వదిలేశాడు.
ఓకే, బాగా ఫేస్ చేస్తూ ఈ పొజిషన్కి వచ్చారైతే.
అవును.
ఓకే, మమ్మీ ఏం చేస్తుంటారు?
మమ్మీ హౌస్ వైఫే.
హౌస్ వైఫే. మీరు మీ అక్క ఇద్దరే ఇంట్లో?
అంతే.
అంటే మొత్తం లేడీసే ఇంకా ఇంట్లో.
అంతే.
ఎందుకు బాధ మొత్తం లోపల పెట్టుకున్నారు? ఏమైనా ఉంటే చెప్పేయచ్చుగా, కళ్ళల్లో ఎందుకు?
చెప్పుకోలేని కొన్ని కొన్ని విషయాలక్క.
చెప్పుకోలేనివి ఎందుకంటే అందరి లైఫ్లో ఉంటాయి. ఇప్పుడు మీరు ఫేస్ చేస్తున్నారు, రేపు ఇంకొకరు ఫేస్ చేస్తారు, అంతే కదా జీవితం అంటే.
చాలా పడ్డా, అది చెప్పలేను, చాలా పడ్డాను. నాకు బిఫోరు ఒక అతను పరిచయం అయితే నేను హైదరాబాద్ దాకా కూడా వచ్చాను. అతను నాతో ఉండు నువ్వు రూమ్లో, నేను నీకు ఛాన్స్ ఇస్తాను అని అన్నాడు. ఇంకా ఆ రోజు నైట్ నైట్ నేను ఎక్కడ కూకట్పల్లి సైడు అక్కడ బస్ స్టాప్ అక్కడ కూర్చుండిపోయాను. అది ఏ ప్లేస్ కూడా నాకు తెలియదు. అక్కడ కూర్చుండిపోయాను. అక్కడ కూర్చుండిపోయి నేను అందరికి కాల్ చేసి, నా దగ్గర అప్పుడు అమౌంట్ లేదు నా దగ్గర. అందరికి కాల్ చేసి కాల్ చేసి నాకు ఇట్లా అమౌంట్ కావాలి, బస్సు ఎక్కాలి నేను అని చెప్పి అమౌంట్ కాల్ చేసినా ఎవ్వరు లిఫ్ట్ చేయట్లేదు. వేస్ట్ అక్క, అందరూ ఎవ్వరు వేస్ట్, అస్సలు వేస్ట్ అసలు. ఒక అతను నాకు కాల్ చేసి లిఫ్ట్ చేసి అమౌంట్ వేశాడు. అప్పుడు నేను వెళ్ళాను ఇంటికి.
ఓకే, అంటే తను షూటింగ్ అని పిలిపించుకున్నాను.
షూటింగ్ అని చెప్పి పిలిపించుకొని నాతో నువ్వు ఉండు, నేను నీకు ఛాన్స్ ఇస్తాను నెక్స్ట్ డే అన్నాడు.
ఓకే,
మన ఇప్పుడు ఆర్గనైజర్స్ కూడా అట్లాగే తయారైపోయినారు నెల్లూరులో. లైఫ్ అనేది పెయిన్ వస్తుంది, ఏం చెప్పలేకపోతున్నా.
ఓకే, మీరు ఇలా ఉన్నారు, ఫేస్ చేస్తున్నారు, మీ చుట్టుపక్కన ఎలా ఉంది?
నా చుట్టుపక్కన అంటే ఇప్పుడు అరే అది చూడరా ఎట్లా dance చేస్తుందో, అది చూడరా ఎట్లా చూపిస్తుందో, అదొక బజార్లాగా తయారైపోతుంది రాను రాను, సంథింగ్ సంథింగ్ చాలా అంటున్నారు.
ఏడవకుండా మనసులో ఉన్నాయి చెప్పేసి.
ఏడ్చేది ఏం లేదక్క, పెయిన్ వస్తుంది అంతే, ఇంకేం లేదు. చెప్తే ఇంకా మీరు కూడా ఏడుస్తారు.
అందుకే చెప్పేసి మాట్లాడు మాట్లాడు, ఏం కాదు మాట్లాడు. ఇప్పుడు నువ్వు మాట్లాడినంత మాత్రాన ఇంకొకరికి ఇది అవుతుంది, అంటే చూసేటోళ్ళకి నిజంగానే సమాజం ఇలా ఉందని ఇంపాక్ట్ అవుతుంది. ఎందుకంటే అందరు చెప్పుకోరు కదా, అందరు చెప్పుకోరు. ఫేస్ చేసే ఆ ఇండస్ట్రీలో ఫేస్ చేయాల్సిన వాళ్ళు చాలామంది ఉన్నారు, అవునా కదా? అందరు చెప్పుకోరు, మీరు చెప్తున్నారు, వాళ్ళకి కనెక్ట్ అవుతుంది అంతే.
కనీసం మన ఇప్పుడు ఆర్గనైజర్స్లో నెల్లూరులో వచ్చి మాధవ్ ఈవెంట్స్ ఒకరు ఉన్నారు, అండ్ మన ఈవెంట్స్, మున్నా ఈవెంట్స్ సంథింగ్ ఉన్నారు కదా. ఫస్ట్లో వాళ్ళకందరికి నేను వెళ్ళాను. ఇప్పుడు నన్ను ఎందుకు పిలవట్లేదు, నాకు అసలు అర్థం కావట్లేదు. అది ఒక్కరు అడిగారు ఈ ఆర్గనైజరు, నా 12కి కాల్ చేసి నేను బీచ్ దగ్గర ఉన్నాను రా అన్నాడు. దేనికి అన్నా, లేదు ఈవెంట్ వచ్చింది ఇప్పుడిప్పుడు అని అన్నాడు. లేదు నేను రాను, మా అమ్మ తిడుతుంది అని చెప్పాను. లేదు కంటిన్యూగా కాల్ చేస్తూనే ఉన్నాడు. లేదు నేను రాలేను అని చెప్పినా కూడా, లేదు నువ్వు నా దగ్గర పడుకో ఒకసారి, నేను కంటిన్యూ డేట్స్ నీకు ఇస్తాను, నాతోనే ఉండిపో అన్నాడు.
మీరు మీ సమాధానం ఏంటి మరి? ఇంతమంది మోసం చేశారు. ఒకరైతే హైదరాబాద్ పిలిపించుకొని మరి షూటింగ్ అని అక్కడ వాడెవడో కాల్స్ చేసి రాంగ్స్గా మాట్లాడడం, సో వీళ్ళందరూ మాట్లాడినప్పుడు మీరు ఫేస్ అంటే మీరు రియాక్షన్ ఏమి ఇచ్చారు వాళ్ళకి?
నేను ఒప్పుకోలేదు దేనికి కూడా.
ఒప్పుకోలేదంటే వాళ్ళకేం ఆన్సర్ ఇచ్చారు?
నాకు ఇవన్నీ నచ్చవు, నాకు ఇంకోసారి కాల్ చేయకు, నువ్వు ఈవెంట్ చెప్పకపోయినా నాకు అవసరం లేదు, నేను బతకాలను ఎట్లయినా చెప్పేసి కాల్ కట్ చేసేసాను.
ఓకే.
ఇంక నుంచి అప్పటి నుంచి నాకు ఈవెంట్ అనేది చెప్పడు.
ఇప్పుడు లాస్ట్ ఈవెంట్ ఎప్పుడు చేసి ఉంటారు?
లాస్ట్ ఈవెంట్ 24 చేశాను.
ఇప్పుడు ఈవెంట్స్ వల్లనేనా ఇన్కమ్ ఇంకేమన్నా ఉందా మీకు?
అంతే ఎక్కువ ఈవెంట్స్ వల్లే.
ఈవెంట్స్ వల్లనే. సో మరి ఇప్పుడు ఇంట్లో ఎలా బ్యాలెన్స్ అవుతుంది?
అలా బ్యాలెన్స్ అవుతుంది. ఈవెంట్స్ కొంచెం సేవ్ చేసి పెట్టుకుంటాను, అంటే హెవీ ఖర్చు పెట్టకుండా కొంచెం కొంచెం సేవ్ చేసి పెట్టుకుంటాను.
ఒక ఈవెంట్కి పేమెంట్ ఎంత వస్తుంది?
నాకు ఒక ఈవెంట్కి అయితే 5000 అట్లా వస్తుంది, 6000 అట్లా వస్తుంది.
ఓకే. కానీ రియల్లీ గ్రేట్, దొబ్బుగా ఉండి కూడా dance మాత్రం బాగా చేస్తారు. కానీ ఎక్స్పోజింగ్ ఎందుకు చేస్తారు ఎక్కువగా?
ఎక్స్పోజింగ్ అంటే నాకు నడు టాటూ ఉంది కదా, అట్లా శారీ కట్టుకున్నప్పుడు అది చూపించి వేయాలని ఒక ఆత్ర అంతే, ఇంకేం లేదు. ఎక్స్పోజింగ్ ఏమంత ఇవ్వను నేను, ఎక్స్పోజింగ్ ఏం లేదు, నడుము వరకు చూపిస్తా అంతే.
మరి మీకు వచ్చే కామెంట్స్ కూడా చాలా గలీజ్గా ఉన్నాయి,
ఒక్క కామెంట్ అయితే బాగా తట్టేస్తుంది అక్క నాకు, ఆంటీ అని అంటారు.
ఎందుకు?
నా ఏజ్ 21 అక్క. నిజం చెప్పాలంటే నేను ఎప్పుడు వచ్చాను, 12 ఇయర్స్కి నేను ఫీల్డ్లోకి వచ్చాను. 12 ఇయర్స్కి నేను ఫీల్డ్లోకి వచ్చా, dance ఫీల్డ్లోకి 8 ఇయర్స్ అవుతుంది అండ్ 9 రన్ అవుతుంది. అయినా కూడా అసలు నేను బొద్దుగా ఉన్నాననే కదా వాళ్ళు అంటున్నారు, అనుకోని అక్క, ఇబ్బంది లేదు. అదొక్క పెయిన్. స్టేజ్ మీద కూడా కింద ఉంటారు కదా ఆడియన్స్, వాళ్ళు కూడా ఆంటీ అని పిలిచినప్పుడు నేనేం అనుకోలేను, స్టేజ్ మీద కళ్ళు తుడిచేసుకొని dance చేసేస్తా. ఎందుకు అట్లా అంటారు అనేది ఎందుకు నాకు తెలియదు అక్క, అసలు ఎందుకు అట్లా అంటారు? బొద్దుగా ఉండి తప్ప అది, I don't know. బొద్దుగా ఉండి తప్ప అంటే అది అందరూ అట్లానే ఉన్నారు. స్లిమ్గా ఉన్న స్లిమ్లో ఏముంది, బద్దులో ఉంటుంది మంచిగా. నాకు పొద్దుగా ఉండడమే ఇష్టం అక్క, ఒకరి కోసం నేను తగ్గను. ఎన్నైనా కామెంట్లు పెట్టుకుంటారు ప్రతి ఒక్కరు, aunty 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 లంచ ఏ చూపించిన అదొక వర్డ్ మాత్రం కంపల్సరీగా వస్తుంది. ఇంకెందుకు మొత్తం విప్పేసి dance అయ్యి ప్రతి కామెంట్ చూడండి మీరు. అసలు ఇన్స్టాగ్రామే డిలీట్ చేసేద్దాం అనుకున్నాను నిజంగా.
కానీ ఆ ఇన్స్టాగ్రామే మిమ్మల్ని ఈరోజు ఇక్కడ కూర్చోబెట్టింది.
అవును.
అవునా? నెగిటివ్ పట్టించుకోవద్దు. అవునా? మీరు సన్నగా అయితే ఎవరు చూడలేరు, మిమ్మల్ని మీరు అద్దంలో కూడా చూసుకోలేరు.
నాకు ఇంట్లో ఉన్నప్పుడు మిర్రర్ ముందు చూసుకునేటప్పుడు అయ్యో నేను తగ్గానా నిజంగా, 1 kg తగ్గినట్టు నాకు ఫీల్ వచ్చేస్తుంది. ఎందుకు తగ్గాను నేను, ఎవరి కోసం తగ్గాను, పెయిన్ వచ్చేస్తుంది. నేను తగ్గకూడదు, నేను ఇట్లానే ఉంటా, నచ్చిన వాళ్ళకి నచ్చుతా, లేదనుకుంటే లేదు.
Teddy bear.
<laughs> Teddy.
ఓకే. ఈ ఈవెంట్స్ వల్ల మీకు ఇప్పటిదాకా అంటే ట్రావెల్లో కానీ ఇంకా ఫేస్ చేసినవి ఉంటాయి, లేట్ నైట్ వెళ్ళడం కానీ.
ఆ లేట్ నైట్ అయితే నాకు ఇప్పటి వరకు ఏం ఫేస్ చేసింది ఏం లేదక్క.
ఎవరినైనా కొట్టారా ఇప్పటిదాకా?
ఎవరిని కొట్టలేదు. బీభత్సంగా బూతులు తిట్టేసా. బీభత్సంగా తిడతా.
దేనికి?
అంటే ఎందుకంటే సంథింగ్ ఉంటుంది కదా ఫ్రెండ్స్లో గొడవలు, రారా పోరా అనుకుండా ఇంకా గట్టిగా తిట్టేస్తా వాడిని, బూత్ మాటలు బీభత్సంగా తిడతాను. నాకు అది ఇష్టం తిట్టాలని, బ్యాడ్ వర్డ్స్ తిట్టాలని ఇష్టం.
ఓకే. టాటూస్ ఏంటి?
టాటూస్ దివ్య.
మీనింగ్ ఏంది అది?
నెమలిక.
అంటే ఒకరు వేయించుకున్నామంటే పర్టికులర్గా దానికి ఒక మీనింగ్ అంటూ పెట్టుకుంటాం కదా.
మీనింగ్ అంటే ఏం లేదక్క, జస్ట్ నార్మల్గా వేయించేసాను. అక్కడ ఒక నేమ్ ఉండింది, దాన్ని కవర్ చేసేసాను.
ఆహా,
నా లైఫ్లో ఏమంటారు అదొక పార్ట్ జరిగింది అక్కడ, దాన్ని చరిపేసా.
నాకు అర్థమవుతుంది. నేమ్ ఎన్ సంథింగ్ ఏదో ఉంది,
<laughs>
కనిపిస్తుంది అది.
కనిపిస్తుంది.
ఓకే. మరి బ్రోకేనా?
బాగా బాగా.
బాగా బ్రోకేనా? ఎందుకు?
వద్దక్క, నా కాళ్ళ మీదనే బతుకుతా చాలు.
అసలు ఆ లవ్ జోలికే వద్దంట.
షివరింగ్ వస్తుంది చూడు. లేదు, ఎవరు అడిగినా కానీ అది ఇస్తే నేను చేస్తా, అది ఇవ్వకపోతే నేను చెయ్య.
అంటే కమిట్మెంట్.
శరీరం కమిట్మెంట్. అది ఇస్తే నేను చేస్తా, లేదంటే నేను చెయ్యను. ఫస్ట్ నువ్వు నన్ను చూడాలి కదా, నేను ఎట్లా చేస్తాను. లేదు అది చూడరు. ఫస్ట్ నువ్వు ఇస్తే నేను తీసుకుంటా. అసలు తీసుకుంటాడా లేదన్న నమ్మకం కూడా లేదు, అట్లా ఉంది. మా డాడీ బిఫోర్ ఒక 4 months back వచ్చారు. వస్తే తను నాతో మాట్లాడాడు. ఎందుకు నువ్వు వదిలేసి వెళ్ళిపోయావనంటే సంథింగ్ వాళ్ళిద్దరికి ఏం జరిగిందో మనకి తెలియదు. నువ్వు వెళ్ళిపోయిన వాడివి పెళ్లి చేసుకోకుండా నువ్వు ఉండాలి. ఏమి నువ్వు పెళ్లి చేసుకున్నావు, మళ్ళీ పిల్లల్ని కన్నావు, ఒక్కసారైనా మమ్మల్ని చూడ్డానికి రాలేవా? ఒక్కసారి ఈ 21 తనకేమో అండ్ 23, నాకు 21, 23 years ఒక్కరోజైనా చూడ్డానికి రాలేవా? ఎలా బతుకుతుంది ఒక ఆడపిల్ల, ఎలా చేస్తుంది, ఎలా సంపాదిస్తుంది, అస్సలు ఒక్క థాట్ లేదు. అస్సలు తండ్రేనా అసలు అక్క? నాకు అస్సలు అర్థం కాదక్క. అసలు తన్ని ముందు పెట్టి ఎట్లా అంటే అట్లా అడగాలనిపించేస్తుంది.
వెళ్ళి మాట్లాడలే ఎప్పుడు మరి?
ఒకసారి మాట్లాడాము, మాట్లాడితే మనీ అడిగాడు. నువ్వు నాకు ఇప్పుడు వరకు ఒక్క రూపాయి ఖర్చు పెట్టలేదు, నేను నీకు ఎట్లా ఇవ్వగలను? నువ్వు నాతో ఉన్నావా? మా అమ్మని వదిలేసావు, చిన్నప్పుడు నేను దోగాడుతున్నప్పుడు మా అమ్మ ఇద్దరిని వదిలేసావు, ఎట్లా ఇవ్వగలను నేను? సరే ఒక తండ్రిగా నేను నీకు ఇస్తాను అమౌంట్, నువ్వు మళ్ళీ మమ్మల్ని మోసం చేయవని గ్యారెంటీ ఏంటి?
అవును. మరి సమాధానం ఏం చెప్పారు?
నేను ఇవ్వలేను, నాకు కాళ్ళు లేవు, నువ్వు నా కష్టం చూసి కూడా నువ్వు అడుగుతున్నావు.
ఆయన ఏమన్నారు ఇంకా లాస్ట్కి?
ఆయన ఏమన్నా లేసి గుర్తుపెట్టుకో, నేను అడిగితే నువ్వు అమౌంట్ ఇవ్వలేదు కదా చూసుకో అని అంటే వెళ్ళిపోయాడు. అంటే నువ్వు నా కాడికి డబ్బు కోసమే వచ్చావు, కూతురుగా ప్రేమగా చూసుకునే దానికి రాలేదు, డబ్బు కోసం వచ్చావు, తర్వాత వెళ్ళిపోయావు.
లైఫ్ చాలా నేర్పించినట్టుంది.
చాలా నేర్పించింది అక్క, చిన్న కాదు.
21 ఇయర్స్.
కానీ గ్రేట్ ఏంటంటే మా అమ్మ నాకు ఊహ తెలిసేదాకా మా డాడీ ఎవరు ఎలా ఉంటాడు అనేది తెలియకుండా పెంచింది, తెలియకుండా పెంచింది. ఇప్పుడు నేను చాలా బొద్దుగా అసలు ఎత్తుకోలేరు ఎవరు, అంత వైట్గా ఇంత చేతులు నిండా బొద్దుగుంటా.
<laughs>
ఇప్పుడు వదిలేసి వెళ్ళిపోయి ఇప్పటి వరకు రాలా, ఒక్కదారి వచ్చి అమౌంట్ అడిగాడు.
ఓకే. డాడీది ఎలా ఉంది? చేస్తున్న వర్క్‌లో ఎలా ఉంది? నీ చేతి మీద ఉన్న టాటూ ఏమైంది?
దానికి ఎవరు ఉండకూడదంట, నేను అతను ఇద్దరమే ఉండాలంట, తల్లిని పక్కకు నెట్టేసేయాలంట ఆ రిలేషన్.
అదేంటి?
అంటే తనకి పీస్ఫుల్గా ఉండాలన్నమాట, ఎవ్వరు ఉండకూడదు.
హ్మ్.
మీ మమ్మీని పంపించేసి మీ అక్క వాళ్ళ ఇంటికి మన ఇద్దరమే ఉందాం కలిసి అని అన్నాడు.
అంటే మ్యారీడా?
నో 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 నో, ఒక రిలేషన్ అని అంటే నేను అన్నాను, లేదు మా అమ్మని వదిలిపెట్టి నేను ఉండను, మా అమ్మకి ఎవ్వరు లేరు, నేను తనతోనే ఉంటాను, నువ్వు ఉంటే ఉండు లేదనుకుంటే వెళ్ళిపో అన్నా.
ఒక రిలేషన్.
సరే అయితే నువ్వు నా టాటూ వేయించుకుంటావా అని అడిగాడు. నేను వేయించుకుంటాను, నాకేం ఇబ్బంది లేదు అని అన్నా.
ఆ!
నేను వేయించుకుంటాను, నాకేం ఇబ్బంది లేదు అంటే వేయించుకున్న తర్వాత ఒక 2 మంత్స్కి విడిపోయాం.
అవునా? ఎందుకు?
తను నాకు ఫోన్ కొనిచ్చాడు, ఫోన్ కొని నేను రిటర్న్ ఇచ్చేసాను. తనకి ఎవరు ఉండకూడదు, నేను ఒక్కదాన్నే ఉండాలి.
సైకో.
సైకో, నేను ఉండాలి, నేను ఒక్కదాన్నే ఉండాలి. ఇంట్లో ఫ్యామిలీ ఉండకూడదు, సిస్టర్ ఉండకూడదు, పిల్లలు ఉండకూడదు, బావ ఉండకూడదు, ఎవ్వరు ఉండకూడదు, నేను ఒక్కదాన్నే ఉండాలి తనతో.
ఇంక చివరిగా ఏం చెప్పి విడిపోయాడు?
వద్దు నాకు ఈ రిలేషన్ సెట్ కాదు, వద్దు వెళ్ళిపో నువ్వు అని చెప్పేసి ఆ ఫోన్ కూడా ఇచ్చేసా వెనక్కి. ఫోన్ కూడా ఇచ్చేసాను.
ఎన్ని ఇయర్స్ ఉన్నారు రిలేషన్?
ఎన్ని ఇయర్స్ కాదు, మంత్సే, 3 మంత్స్.
3 మంత్స్‌లో పరిచయం జరిగి, ఇలా రిస్ట్రిక్షన్స్ జరిగి.
ఎవ్వరు ఉండకూడదంట అతనికి. నా తల్లిని వదిలిపెట్టి నీ దగ్గర ఎట్లా ఉంటాను నేను? నీ తల్లిని వదిలిపెట్టి నాతో వచ్చేస్తావా? రాలేవు కదా. అంతే కదా, నేను కూడా నాకంటే ఇంకెవ్వరు లేరు కదా, మా అమ్మ ఒక్కటే, ఆమె కంటే ఇంకా నాకు ఎవ్వరు లేరు, వీళ్ళు వాళ్ళు అంతే, ఎవ్వరు లేరక్క నా రిలేషన్లో. సొంత మా అమ్మ వాళ్ళ అక్క కూడా ఆఖరికి డబ్బుకే చూసింది మమ్మల్ని, డబ్బుకే చూసింది. బిఫోరే సెటిల్మెంట్ అయిపోయింది తనకి మాకు.
డబ్బు వరకే వాడుకున్నారు ఇన్ని రోజులు. సొంత రక్తం. మా తాతకి ఇద్దరు కూతుర్లు, మా అమ్మ ఒకటి, చెల్లెలు, మా పెద్దమ్మ. ఆమె కూడా మోసం చేసింది డబ్బుల దగ్గరే.
ఇప్పుడంతా సక్సెస్ఫులా?
కొంచెం పర్లేదు, తట్టుకున్నా.
అలలు అయితే కొట్టుకోబోతలేము, ఎండింగ్లో ఉన్నామంటావా?
లేదు లేదక్క, పర్లేదు, ఇప్పుడు తట్టుకున్నా కొంచెం.
సరే, ఇప్పటిదాకా మోసం చేసిన వాళ్ళ గురించి నువ్వేం చెప్తావు?
ఎవరిని నమ్మబడలే, వేస్ట్ అసలు. రిలేషన్ కానీ లవ్ కానీ. అయినా శరీరం చూసి ఏమొస్తారక్క అసలు, నాకు అర్థం కావట్లేదు. ఏముందక్క ఇక్కడ? మనసు మంచిగా ఉండాలి, నన్ను చూసుకోవాలి, నా తల్లిని చూసుకోవాలి. మాకంటే ఇంకెవ్వరు లేరు, నువ్వే పెద్ద దిక్కు ఇంకా. అలాంటప్పుడు నువ్వే మమ్మల్ని చూసుకోవాలి కదా. అది చూసి ఇది చూసి రాకూడదు ఎవరు కూడా. మంచి మనసు కావాలి ఫస్ట్. నన్ను బాగా చూసుకోవాలి. నేను ఇంకా రెట్టింపు చూసుకుంటా అతన్ని. అతను సంపాదించబడలేదు అసలు, వేస్ట్. నేనే కూర్చోబెట్టి సాక్కుంటాను. మా అమ్మని చూసుకుంటే చాలు, నన్ను చాలు.
ఓకే, లైఫ్లో ఒక్క లవ్ అనేది జరిగింది, డాడీదేమో ఇలా, ఈవెంట్స్లోనేమో ఇలా, మీరేం చేద్దాం అనుకుంటారు మరి?
ఇంకా నేను ఇంకా అయితే కంటిన్యూ ఈవెంట్స్ అయితే నేను చేయలేను. ఎందుకంటే నన్ను ఇప్పుడు ఎవరు కూడా పిలవరు. ఎందుకంటే లావు ఉన్నానంట, ఆంటీని అంటున్నారు. అయినా పర్లేదు, ఇబ్బంది లేదు. నేను ఏదన్నా చిన్న షాప్ ఏదైనా పెట్టుకొని మూవ్ అవుతాను, ఇంకేం చేయలేను.
అప్పుడే షాప్ పెట్టుకొని సెటిల్మెంట్ అంతే ఎందుకు?
ట్రై చేస్తానక్క, నా శరీరం ఇవ్వాలంటే ఇవ్వలేను కదా.
ప్రతిదీ అట్లనే ఉండదు కదా.
ఏమో ఆ దేవుడు నిర్ణయించాలి నాకు. అలాంటి వాళ్ళు తగిలితే చాలు. ఏం ఆశించకుండా నేను ఒక స్టేజ్లో నిలబెడతాను అని నాకు ముందుకొస్తే చాలు.
ఫైనల్గా మీకు బెస్ట్గా సపోర్ట్ చేసిన పర్సన్స్ ఎవరు?
నాకు మంచిగా చేసే అతను ఇప్పుడు నాతో ఉన్నాడు రిలేషన్లో. అతను కేరళ అతను.
ఓకే,
ఇప్పుడు మంచిగా నాతో రిలేషన్లో ఉన్నాడు.
ఇంకెందుకు ఇదంతా బాధ, వదిలేసి అక్కడ తీసేసేయి.
ఇంకా బాధ అనేది ఉంటుంది కదా.
ఆహా, ఉండొద్దు ఉండొద్దు, తీసేసేయాలా.
నేనేం చెప్పలేనక్క, అంత పెయిన్ ఉంది అంతే. ఎవ్వరు కూడా అర్థం చేసుకోరక్క, ఎందుకని అట్లా నాకు తెలియదు.
ఇంకా అయిపోయింది. ఈ 21 ఇయర్స్కే నువ్వు మస్తు లైఫ్ చూసినావు, మస్తు ఫేస్ చేసినావు, అయిపోయింది. అదంతా తీసేసి ఇప్పుడు ఒక మెచ్యూర్గా ఆలోచించేసి, మనుషులు నువ్వే అంటున్నావు మనుషులు ఇందుకే ఉంటారని, ఫిక్స్ అయిపో, ఫిక్స్ అయిపో, ఫస్టే ఫిక్స్ అయిపో. నీకు ఇంకా ఏడవాలని ఇంకొకటి ఉండదు కదా. ఫిక్స్ అయిపో, మంచిగా లీవ్ చేయి, మంచిగా ఎర్న్ చేసుకో పైసలు. పైసానే జీవితం అయిపోయింది కదా
ఇప్పుడు అది లేకపోతే ఎవ్వరు కూడా దిగట్లేదు.
అస్సలు. మరి పైసానే జీవితం అయిపోతుంది.
నాకు ఒక ఆశ, ఇప్పటికైనా మా నాన్న తిరిగి వస్తాడని. రాడు ఇంకా, నేను చచ్చేదాకా రాడు.
చచ్చినాక
సచ్చినాక వస్తాడేమో.
వచ్చి ఏడ్చుకుంటే ఎవరుంటారు అక్కడ? నేను లేను కదా. కనీసం ఒక్కసారైనా హగ్ చేసుకొని నా పెయిన్ చెప్పాలని ఆలోచిస్తా కానీ దొరకదు అది ఇంకా. యాక్చువల్లీ బ్రదర్ ఎలా చూసుకుంటాడు అనేది నాకు తెలియదు.
అవును, లేరు కాబట్టి.
లేదు, బ్రదర్ ఉన్నాడు, అమ్మ వాళ్ళ అక్క కొడుకు ఉన్నాడు.
మీ రిలేషన్ ఎప్పటికైనా అది లైఫ్ లాంగ్ ఉండే.
ఉన్నా కానీ ఆ ప్రేమ అనేది నాకు తెలియదు. బ్రదర్ ప్రేమ అనేది తెలియదు, డాడీ ప్రేమ అనేది తెలియదు. నా సిస్టర్తో నేను ఉన్నానంటే ఇంట్లో ఉన్నా ఆ ప్రేమ అసలు ఏ ప్రేమ నాకు తెలియదు అక్క. ఒక్క చేతిలో నేను మోసపోయా, అది తెలిసింది బాగా. ఎవరు చూపించట్లేదు ప్రేమ అనేది. అందరూ అదే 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 దాని మీదే పోతుంది మైండ్ వాళ్ళకి. నువ్వు మంచిగా ఉన్నావు, నీ ఫిగర్ బాగుంది, బ్యాక్ నుంచి నువ్వు బాగున్నావు, ఒక్కసారి దాంతోనే వర్క్ అయిపోతుంది అంటే ఏందక్క అది తెలీదు. నా లైఫ్ ఎలా మూవ్ అవుతుంది అనేది ఒక్కోసారి అనిపిస్తుంది, ఎందుకురా లైఫ్ కట్ చేసేసుకొని చచ్చిపోతే బాగుంటుంది అనిపిస్తుంది. అమ్మో నా లైఫ్ని తలుచుకుంటే కొన్ని విషయాలు చెప్పలేకపోతున్నా, అవి తలుచుకుంటే బాగా పెయిన్ వచ్చేస్తుంది.
కానీ చాలా సఫర్ అయినావు నిజంగానే. నీ ఏడుపు చూస్తేనే అర్థమవుతుంది. ప్రతి దానిలో ఏడుపు వచ్చేసిందంటే నువ్వు అంత ఫేస్ చేసినావు ప్రతిదీ, అవునా? సో ఇప్పటి నుంచి అయినా మంచిగా ఉండు, మంచిగా లీడ్ చేయి లైఫ్. నువ్వు ఇక్కడ దాకా వచ్చి కూర్చున్నావు అంటే నెక్స్ట్ ఇంకొక కాడ కూర్చోవాలి నువ్వు. అట్లా ప్లాన్ చేసుకో లైఫ్ని. ఆ ఏడుపు తుడుపులు వదిలేసుకో, ఆ జీవితంలో ఉంటుంది అంతే, ఇంకా వదిలేసేయాల.
నేను ఎప్పుడో ఫిక్స్ అయ్యాను కానీ ఆ పెయిన్ వచ్చేస్తూ ఉంది, ఇంకేం చేయలేను. నేను ఏడవకూడదు, నేను స్టాండ్గా ఉండాలనుకున్నా కానీ వచ్చేస్తుంది అది.
ఒంటరిగా ఉన్నప్పుడు ఏం చేస్తావు?
ఒంటరిగా ఉన్నప్పుడు తలుచుకుంటారే, దేవుడా ఎందుకురా నాకు ఈ లైఫ్ ఇచ్చావు, ఒక తండ్రి ప్రేమ తెలియక, అన్న ప్రేమ తెలియక, ఈ వేసిన కొడుకు లవ్ ఇచ్చి వాడు మోసం చేసిపోయి ఎందుకు ఈ లైఫ్ అనిపిస్తుంది ఒకసారి.
సూసైడ్ అటెంప్ట్స్ ఏమైనా చేసి ఉంటావుగా, ఏం చేసావు?
హ్యాండ్ కట్ చేసేసుకున్నా, 4 టైమ్స్ కట్ చేసా కానీ నరం తగల. ఆ స్కిన్ మీద అంటే బాగా ఉంది కదా స్కిన్ ఎక్కువ, అందుకని నరం తెగలేదు. చాలాసార్లు ట్రై చేశాను.
పిచ్చిదానిలాగా చెయ్యకు. ఇప్పుడు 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 ఇంటర్వ్యూ ఇస్తుంది అందుకేమనిపిస్తుంది చెప్పు?
చాలా హ్యాపీగా ఉంది అక్క నాకు ఇంత దూరం వచ్చానంటే చాలా హ్యాపీగా ఉంది. మీతో నేను ఇట్లా కూర్చొని మాట్లాడతాను అసలు కళ్ళ కూడా ఊహించలేదు. చాలా హ్యాపీగా ఉంది.
మరి దీని నుంచి ఇంకొక స్టెప్ వేయాలి కదా నువ్వు.
ఏమో అక్క, నా సిచ్యువేషన్ బట్టి ఎప్పుడు పోతానో కూడా తెలియదు నా మైండ్కి.
అయ్యో రామా, నువ్వు డిప్రెషన్లోకి నన్ను కూడా తీసుకెళ్తున్నావు, సైలెంట్గా ఉండు.
లేదక్క నిజం.
అయిపోయింది అయిపోయింది, వదిలేసి మంచిగా ఉండు లైఫ్లో. రీల్స్ చేయి బాగా, రీల్స్ నుంచి ప్రమోషన్స్ వస్తుంది, నీకు ఇన్కమ్ వస్తుంది. రీల్స్ నుంచి నువ్వు చేసిన ఈవెంట్సే కాకుండా కొత్త వాళ్ళు కూడా పరిచయాలు అవుతాయి.
అర్థమవుతుందా? మంచిగా రీల్స్ చేసుకో, మంచి ప్రొఫైల్ పెంచుకో, మంచిగా ఉండు. ఇంట్లో మమ్మీని హ్యాపీగా చూసుకోండి. ఉండేది మీరు ముగ్గురు ఆడపిల్లలు, హ్యాపీగా ఉండండి కలకల. ఎందుకు ఈ అంత ఏడుపు దుడుపులు, ఆలోచనలు? ఏమొస్తుంది ఏం పోతుంది? మ్యారీడ్ అక్క?
అక్క మ్యారీడ్, పిల్లలు ఉన్నారు.
ఓకే, నెక్స్ట్ మీరైతే.
నేను చేసుకోను అక్క, వద్దు
వద్దు, లైఫ్ అంతా అయిపోయింది.
పెళ్ళే వద్దు. నేను చచ్చేదాకా మా అమ్మని చూసుకుంటా, మా అమ్మ చనిపోయేదాకా నేను చూసుకుంటా, చాలు. The next నేను చచ్చిపోతా, ఇబ్బంది లేదు. నాకు ఎవ్వరి లైఫ్లో కొద్దక్క పెయిన్ అనేది రావా, అస్సలు చెప్పలేకపోతున్నా. ఎవ్వరు వద్దు నా లైఫ్లో. ఇప్పుడున్న పర్సన్ చాలు నాకు, నాకు అది చాలు. అతను కూడా ఉంటాడో ఉండడో అనేది కూడా క్లారిటీ లేదు, బట్ అది జరుగుతుంది అట్లా. కానీ నాకైతే నమ్మకం ఉంది ఉంటాడని లైఫ్ లాంగ్, అది చాలు నాకు.
Okay, thank you so much Divya గారు.
Thanks అక్క, మీకు కూడా ఇంత దూరం పిలిపించారు. అస్సలు నేను కల్లా కూడా అనుకోలేదు ఇంత దూరం వస్తానని. ఒక సైడ్ హ్యాపీ, ఒక సైడ్ బాధ, రెండు ఉన్నాయి నాకు. మిమ్మల్ని చూస్తుంటే ఇంకా చాలా హ్యాపీగా ఉంది నాకు. అంటే మిమ్మల్ని రీల్స్లోనే చూస్తుంటాను, నేను మీ ముందు కూర్చొని మీతో మాట్లాడడం, మీరు ఏడవడం ఆ కళ్ళలో చూస్తున్నా మీది.
ఓకే,
మీరు ఏడుస్తున్నారు.
సరే, ఇదంతా వదిలేసేయండి. ఇప్పటి నుంచి అయితే హ్యాపీగా జర్నీ లీడ్ చేయండి. ఒక సైడ్ బాధ, ఒక సైడ్ సంతోషం అన్న సంతోషం దిక్కే పోవాలా. నీకు వెజ్ ఇష్టమా నాన్ వెజ్ ఇష్టమా?
నాకు రెండు ఇష్టం అక్క.
రెండు ఇష్టం. ఇంకా రెండు బ్యాలెన్స్ చేస్తావు దీనిలో కూడా. నువ్వు ఇంకేం చేయను, నీ మెంటాలిటీ అట్లా ఉంది.
ఎక్కువైతే చికెన్ ఇష్టం.
ఫస్ట్ మైండ్ చేంజ్ చేసుకో, ఫ్రెష్గా ఉండు, మంచిగా ఉండు, మోటివేషనల్ వీడియోస్ చూసుకో, ఇంతసేపు అంత ధీమాలో ఉండకు. ఇన్స్టా ప్రొఫైల్ పెంచుకో. ఇన్స్టా ప్రొఫైల్ వల్ల చాలా బెనిఫిట్స్ ఉంటాయి. ఓకేనా? ఇన్స్టా నుంచి ఇక్కడ వచ్చినావు అంటే ఇన్స్టా నుంచి ఇంకా చాలా ఉంటుంది. ఓకేనా? So thank you so much. So చూసారుగా ఇంటర్వ్యూ. నెక్స్ట్ ఇంటర్వ్యూతో మేము ముందుంటా. సైనింగ్ ఆఫ్ కీర్తి.